Hi friends, price action Telugu ఛానల్లోకి అందరికీ స్వాగతం. సో ఈరోజు మనం బాండ్స్ గురించి తెలుసుకుందాం. ఎస్పెషల్లీ యాక్టివ్ ట్రేడర్కి ఈ బాండ్స్ అనేది కొద్దిగా హెల్ప్ అవుతాయి. pledge చేసి ఆ యొక్క అమౌంట్ అనేది మనం ట్రేడింగ్ పర్పస్ అనేది యూస్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం చూస్తున్న ప్లాట్ఫామ్ వచ్చేసరికి జెరోధా. దాంట్లో బిడ్స్ అని ఉంది కదా, ఆ సెక్షన్ మీద మనం క్లిక్ చేసిన వెంటనే ఆక్షన్స్, దాని తర్వాత ఐపీఓ, దాని తర్వాత గవర్నమెంట్ సెక్యూరిటీస్ అని రావడం జరుగుతుంది. సో ఎనీహౌ ఆక్షన్స్ అంటే కొన్ని స్టాక్స్ అనేది ఆక్షన్లో ఉంటాయి, అవి ఇక్కడ మనకు కనిపిస్తే మనం కూడా బిడ్డింగ్ అనేది పార్టిసిపేట్ చేసుకోవచ్చు. That is not very active process అనమాట. అయితే ఇక్కడ ఐపీఓ అనేది మనందరికీ తెలుసు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే ఇండిఫ్రా ఇండిఫ్రా లిమిటెడ్ అనేది ఐపీఓలో ఉంది. ఒక పదమూడు లక్షల ఒక లక్ష ముప్పై వేలు మన దగ్గర ఉంటే మనం ఏంటంటే దీనికి అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ ఎంత అమౌంట్ కావాలి అనేది ఉంటుంది. అండ్ ఒకవేళ ఆ యొక్క ఐపీఓ ఓపెన్ ఉంటే బ్లూ కలరు అప్లై అని ఉంటుంది. డైరెక్ట్ దీని మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళటం జరుగుతుంది. ఇది ఐపీఓ. అదేవిధంగా గవర్నమెంట్ సెక్యూరిటీస్ అనేది మనం చూసుకున్నట్టయితే దీంట్లో బేసిక్గా మనం వెళదాం, డీటెయిల్డ్గా కాకుండా. సోవరిన్ గోల్డ్ బాండ్స్ అంటే గోల్డ్లో గోల్డ్కి సంబంధించిన బాండ్స్ ఇవి. దాని తర్వాత S D L state development loan and government security G sec అంటాం, గవర్నమెంట్ సెక్యూరిటీ బాండ్స్ అనమాట. ఈ మూడు కూడా బాండ్సే. ఈ మూడు కూడా R B I Reserve Bank of India ఆధీనంలో ఏంటంటే ఇవి ట్రాన్సాక్షన్ చేయబడుతూ ఉంటాయి అన్నమాట. అయితే వీటన్నిటికి కూడా గవర్నమెంట్ సెక్యూరిటీ ఉంటుంది, right. And yeah corporate bonds కంటే కూడా ఇవి చూడండి, ఇక్కడ వీళ్ళు చక్కగా వివరించడం జరిగింది. State development loan is a bond issued by state government to fund their fiscal deficit. Okay, so ప్రతి స్టేట్ కూడా ఏం చేస్తుందంటే డబ్బులు కావాలి వాళ్ళకి అవసరం ఉంది, వాళ్ళు అప్పు తీసుకుంటారు అనమాట పబ్లిక్ దగ్గర నుంచి తీసుకొని తర్వాత పే చేస్తారు full amount, in between interest pay చేస్తూ ఉంటారు. అయితే ఎస్డిఎల్ జనరల్గా ఏంటంటే మనకి హాఫ్ ఇయర్లకి అంటే అర్ధ సంవత్సరానికి ఇంట్రెస్ట్ అనేది పే చేయటం జరుగుతుంది. అండ్ ఈ బాండ్ మెచ్యూరిటీ అంటాం కదా, అంటే తీసుకున్నాక ఎన్ని సంవత్సరాలు మనం దీన్ని హోల్డ్ చేయాలి అని చెప్పేసి అంటాం కదా. అయితే వన్ ఇయర్ నుంచి టెన్ ఇయర్స్ దాకా కూడా ఉంటాయి. ఓకే, అది ఇప్పుడు చూద్దాం. దాని తర్వాత చూడండి ఇక్కడ triple A rated corporated bonds కంటే కూడా లెస్ రిస్కియర్ అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. అంటే లెస్ రిస్క్ అనమాట మనకి ఏది S D L as compare to corporate bonds. And higher than హా ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అది జనరల్గా ఏంటంటే కొంచెం ఎక్కువగా ఇవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, ఎనీహౌ ఇక్కడ మనం ఈ గోల్డ్ బాండ్స్ ఏంటంటే యాన్యువల్గా మనకి two point five percent return మాత్రమే ఇస్తారు. బట్ దీంట్లో ఫిజికల్గా గోల్డ్ కొనుక్కోవాలి అంటే ఒక పది సంవత్సరాల తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ మ్యారేజ్కి ఉపయోగపడుతుంది పది పది సంవత్సరాలకు పదిహేను సంవత్సరాలకు అనుకున్నప్పుడు ఫిజికల్గా ఇప్పుడు గోల్డ్ కొంటే ఏంటంటే ప్రాబ్లం, వాటిని దాచుకోవటం, వాటికి సెక్యూరిటీ ఇవ్వటం ప్రాబ్లం అవుతుంది. అండ్ పోనీ మనం దాన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా ఏమంటాం లాకరు లాకర్లో పెడదామంటేనేమో మళ్ళీ వాళ్ళే మనకి రిటర్న్ డబ్బులు తీసుకుంటారు, లాకర్ ఊరికే ఇవ్వరు అనమాట. ఇవన్నీ ఛార్జెస్ ఉంటాయి. అందుకోసం చాలామంది ఏం చేస్తుంటారంటే ఈ యొక్క సోవరిన్ గోల్డ్ బాండ్స్ అనేది తీసుకుంటారు. At the same time price కన్నా ఆ టయానికి పెరిగిందనుకోండి, ఆ టైంలో ఎంతైతే ప్రైస్ ఉందో ఆ ప్రైస్ మనకి ఇస్తారు. ఇన్ బిట్వీన్ అంటే two point five percent return ఇవ్వటం అనేది జరుగుతుంది. Okay fine. దాని తర్వాత మనకి ఇక్కడ చూడండి, ఉత్తరప్రదేశ్, తమిళనాడు, మధ్యప్రదేశ్, వెస్ట్ బెంగాల్ వీళ్ళందరూ కూడా స్టేట్ గవర్నమెంట్ ఏం చేసిందంటే బాండ్స్ అనేది రిలీజ్ చేసింది. ప్రస్తుతానికి గవర్నమెంట్ సెక్యూరిటీస్ బాండ్స్, జీసెక్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ అనమాట. జీసెక్ అంటే సింపుల్గా చెప్తున్నాను, ఇక్కడ ఎస్డిఎల్ అంటే స్టేట్ గవర్నమెంట్. ప్రస్తుతానికి స్టేట్ గవర్నమెంట్స్ చాలా స్టేట్ గవర్నమెంట్స్ ఏంటంటే మనకి ఇక్కడ బాండ్స్ అనేది చూపిస్తున్నాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఉత్తరప్రదేశ్ ఉంది, ఇది దీని మీద బిడ్ అనేది చేశాను అనుకోండి, పదివేల ఐదు వందల రూపాయలు అనేది మనకి అమౌంట్ అనేది అవసరం అవుతుంది. అయితే ఇది మనం సిక్స్ ఓ క్లాక్ దాకా ఇరవై రెండు ఈరోజు డిసెంబర్ ఈరోజు ఆరు గంటల లోపు యాక్చువల్గా బిడ్ అనేది చేసుకోవచ్చు. బట్ టైం అయితే దా దాటిపోయింది. ఓకే, రేపు సెటిల్ అయిపోతుంది, మనకి రిఫ్లెక్ట్ అవుతాయి తర్వాత. సో ప్లేస్ అండ్ బిడ్ కొడితే అక్కడ నుంచి ఇది రీడైరెక్ట్ అవుతుంది. అయితే దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనం క్లిక్ చేసామంటే చూడండి, మెచ్యూరిటీ టైం అయితే మెచ్యూరిటీ ట్వంటీ థర్టీ వన్ చూడండి ఇక్కడ మెచ్యూరిటీ అనేది కనిపిస్తుంది. రైట్, సారీ ఇది సోవరిన్ గోల్డ్ బాండు, దీని మెచ్యూరిటీ అనేది కనిపిస్తుంది. అండ్ దీని మెచ్యూరిటీ వచ్చేసరికి మనకి డిసెంబర్ ట్వంటీ థర్టీ ఫోర్. ఇప్పుడు మనం ఎక్కడున్నాం, ట్వంటీ థర్టీ త్రీలో ఉన్నాం. అంటే వన్ ఇయర్ ఉందన్నమాట దీని వ్యాలిడిటీ. ఈ వన్ ఇయర్లో వాళ్ళు ఏం చేస్తారంటే మనకి టూ టైమ్స్ అంటే ఎవ్రీ సిక్స్ మంత్స్కి మనకి ఇంట్రెస్ట్ ఏదైతే వాళ్ళు మెన్షన్ చేస్తున్నారో interest seven point seven two ఉంది కదా ఇంట్రెస్ట్, ఆ ప్రకారం ఏంటంటే మనకి ఇంట్రెస్ట్ ఇవ్వటం అనేది జరుగుతుంది. ఓకే, ఎవ్రీ సిక్స్ మంత్స్కి దాన్ని హాఫ్ చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాక్ట్గా మనకి సెవెన్ పాయింట్ సెవెన్ టూ అంటే ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది అనేది చూద్దాం. ఇప్పుడు seven point seven two divided by twelve మనం తీసుకుంటే ఆరు వందల నలభై మూడు రూపాయలు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది లక్షకి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష వర్త్ మనం షేర్స్ ఇప్పుడు బాండ్స్ అనేది తీసుకుంటే ఆరు వందల నలభై మూడు రూపాయలు రావడం అనేది జరుగుతుంది. సో సిక్స్ మంత్స్కి ఇస్తారు కాబట్టి దీన్ని ఏం చేస్తారంటే హాఫ్ చేస్తారు. రఫ్గా ఆరు వందల నలభై అనుకుందాం. సో రెండు మూడు వందల ఇరవై రూపాయలు మనకి లక్షకి ఒక పడిపోవడం అనేది జరుగుతుంది అనమాట. అది సిక్స్ మంత్స్కి ఇస్తారన్నమాట కలిపి. ఓకే, ఇది అండ్ డిఫరెంట్ దాన్ని చూద్దాం. ఇది కూడా ట్వంటీ ఫిఫ్టీ త్రీ దాకా ఉందండి. ఇది తమిళనాడు ఎస్డిఎల్ వచ్చేసరికి ఇది ట్వంటీ ఫిఫ్టీ త్రీ. సో ఇక్కడ చూసుకోండి, మెచ్యూరిటీ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకి వన్ ఇయర్ ఉండవు అన్నీ కూడాను. మధ్యప్రదేశ్ చూస్తే ట్వంటీ థర్టీ నైన్ ఈ విధంగా ఉంటాయన్నమాట. సో జనరల్గా government securities bonds central government అయితే సి త్రీ ఇయర్స్కి ఉంటుంది అండ్ టెన్ ఇయర్స్కి అలా ఉంటుంది. అది మాత్రం మీరు చెక్ చేసుకొని బిడ్ చేసుకోవచ్చు. ఇక్కడ దాకైతే కొద్దిగా క్లారిటీ ఉందని చెప్పేసి నేను భావిస్తున్నాను. దాని తరువాత ఏంటంటే మనం వీటిని pledge చేసుకొని, ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ ఉత్తరప్రదేశ్ కానీ లేకపోతే తమిళనాడు కానీ దాంట్లో ఒక ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేసుకున్నా, five lakhs worth of bonds అనేది నేను బై చేసుకున్నా. దీన్ని pledge చేసి వచ్చిన కొలాటరల్ మార్జిన్ ఇది యూజ్ చేసుకొని ట్రేడింగ్ అనేది చేసుకోవచ్చా? చాలామంది చేస్తూ ఉంటారు అన్నమాట. ఎస్పెషల్లీ గుజరాతీస్ ఏం చేస్తుంటారంటే వాళ్ళు బాండ్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఇన్వెస్ట్ చేసిన వచ్చి వచ్చిన I mean invest చేసిన తర్వాత pledge చేసి ఆ వచ్చిన అమౌంట్తో ఏంటంటే ట్రేడింగ్ చేసి అక్కడ నుంచి కూడా కొద్దిగా రిటర్న్ అనేది జనరేట్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇది జెరోధాలో అడగటం జరిగింది, బట్ క్లియర్గా మెన్షన్ చేశారు వీళ్ళు ఏంటంటే S D L cannot be pledged. State government ఏదైతే ఈ యొక్క బాండ్స్ అనేది ఇస్తుందో అవి pledge చేయలేమని చెప్పేసి చెప్తూ ఉంది క్లియర్గా. And approved list of bonds వచ్చేసరికి ఇక్కడ కనిపిస్తున్నాయి. వీళ్ళు అఫీషియల్గా ఇక్కడ లింక్ అనేది పెట్టారనమాట, approved list of securities at Zerodha అని చెప్పేసి. సో ఒకసారి ఈ లిస్ట్ అనేది చూస్తే నేను కంట్రోల్ ఎఫ్ ఎస్డిఎల్ అంటే స్టేట్ డెవలప్మెంట్ లోన్ అనేది ఎక్కడైనా కనిపిస్తుంది అంటే లేదు. సో అందుకని ఏంటంటే ఇవి ఏదైతే మనం ఇన్వెస్ట్ చేస్తున్నామో ఇప్పుడు ఈ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ బాండ్స్లో వాటిని మనం pledge చేయలేం, అంటే వాటి నుంచి వచ్చే అమౌంట్తో మనం ట్రేడింగ్ అనేది చేయలేం అన్నమాట. ముందు అమౌంట్ ఇవ్వరు ఒక రకంగా సింపుల్గా చెప్పాలంటే. So but anyhow highest rate of interest ఉంటుంది కాబట్టి కొంతమంది ఏంటంటే ఇన్వెస్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ గుజరాత్ ఎస్డిఎల్ అనేది మనం చూసుకున్నట్టయితే మెచ్యూరిటీ చూడండి, ఇప్పుడు మనం ట్వంటీ ట్వంటీ త్రీలో ఉన్నాం, ఇది ట్వంటీ థర్టీ టూ అంటే దగ్గర దగ్గర నైన్ ఇయర్స్కి ఇది మెచ్యూరిటీ ఉందన్నమాట. అంటే నైన్ ఇయర్స్ మెచ్యూరిటీ అంటే ఆ టైంలో మనం ఇన్వెస్ట్ చేసిన మొత్తం అమౌంట్ అనేది మనకి రిటర్న్ చేయడం అనేది జరుగుతుంది. బట్ హయ్యెస్ట్ ఇంట్రెస్ట్ వీళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారు దగ్గర దగ్గర ఎయిట్ పర్సెంట్ దాకా. ఓకే, ఎనీహౌ ఇవి ప్లెడ్జింగ్ అయితే కుదరదు. అండ్ ఈ యొక్క లింక్ అనేది నేను ఏంటంటే మన టెలిగ్రామ్లో అయితే పోస్ట్ చేస్తాను. ఒక ఒకవేళ మీకు కావాలంటే ఏమేమి బాండ్స్ మనకి ప్లెడ్జ్కి అర్హత ఉన్నాయి అనేది చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి వీళ్ళు హెయిర్ కట్ అనేది మెన్షన్ చేశారు. హెయిర్ కట్ అంటే ఫ్రెండ్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక వన్ ల్యాక్ అనేది మనం బాండ్స్లో ఇన్వెస్ట్ చేసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ బాండ్లో చేస్తే వీళ్ళు ఏం చేస్తారంటే pledge చేసినప్పుడు టెన్ థౌజండ్ రూపీస్ అనేది అంటే టెన్ పర్సెంట్ అనేది వాళ్ళ దగ్గర పెట్టుకొని మనకి నైంటీ థౌజండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది ట్రేడింగ్కి. ఓకేనా, ట్రేడింగ్కి నైంటీ థౌజండ్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. సో కొంతమంది ఏంటంటే ఆప్షన్స్ ట్రేడింగ్ చేసుకొని కొద్ది కొద్దిగా ఎంతో కొంత రిటర్న్, ఇప్పుడు వీళ్ళేంటి seven point seven percent return అనేది ఇస్తున్నారు కదా, pledge చేసిన అమౌంట్తో ఎంతో కొంత రిటర్న్ అనమాట. For example monthly one percent return తీసుకున్న ఎక్స్ట్రా ఇన్కమ్ అవుతుంది కదా, అట్లా కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఈవెన్ నేను కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాను, కొద్దిగా క్యాపిటల్ అనేది మనకి యాడ్ చేయాల్సి ఉంది. ఓకే, వన్స్ ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యాడ్ అయిన తర్వాత నేను మీతో అనేది షేర్ చేస్తాను. హోప్ వీడియో హెల్ప్ అయిందని చెప్పేసి అనుకుంటున్నాను. స్టిల్ దీనికి సంబంధించిన ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్. ధన్యవాదాలు.